ఇవాళ మేత వెళ్తా. ఏటారా మనల్ని ఎర్రోళ్ళు చేస్తారు కుర్రోళ్ళు.
కొత్తపల్లి మండలం ఇక్కడ ఒక 5 రోజులుగా వరద వచ్చేసి చేలన్నీ మునిగిపోయాయండి. ఇక్కడ ఎవరు అధికారులు కానీ, నాయకులు కానీ, మాకు ఎమ్మెల్యే గారు కానీ ఎవరు వచ్చి ఇక్కడ మాకు భరోసా కానీ, హామీ కానీ ఏం ఇవ్వడం జరగలేదండి. మేమంతా చాలా బాధలో ఉన్నామండి ఇక్కడ. మరి ఈ చేలు ఎందుకు పనికిరావండి. ఇప్పటికే ఎకరానికి వచ్చేసి 30,000 పెట్టుబడి పెట్టేసామండి. ఇప్పుడు చేలు ఈ వరద పోయినా సరే మాకు మళ్ళీ తిరిగి ఇది బతకదండి. మరి దాన్ని బట్టి మరి నాయకులు భరోసా ఏమి ఇస్తారో, మరి ఇక్కడికి వచ్చి మాకు కనిపించలేదు. మరి పైనుంచి ఏమైనా భరోసా ఇవ్వాలని మేము ప్రభుత్వం తరఫున కోరుకుంటున్నామండి. అధికారులు ఎవరు రాలేదండి.
నీరు నిన్నటి మీద ఎక్కువ ఉందండి, తక్కువ ఉందా?
నిన్నటి మీద ఎక్కువే ఉందండి.
ఇంకెన్ని రోజులు ఉంటుంది?
ఇంకా ఒక 4-5 రోజులు కానీ ఇది తగ్గదండి. తగ్గినా ఇదేం పని చేయవండి. ఇప్పుడు 10 రోజుల పాటు ఈ వరదలో ఈ చేను మునిగిపోతే ఇంకేం పనికి వస్తుందని చెప్పండి. వరి చేను.
ఏ దశలో ఉందండి ఇప్పుడు?
పొట్ట దశలో ఉందండి ఇప్పుడు. పొట్ట దశలో ఉండేది ఇంకా 10 రోజులు మునిగిందంటే ఇంకేం పనికిరాదండి. పొట్ట దశలో ఉందండి ఇప్పుడు.
ఏం మాట్లాడగలరు?
మధ్య.
రైతాంగం తీవ్ర అంటే ఇక్కట్లు పడుతుంది, వేలాది ఎకరాలు పంట నష్టం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ పంట అంతా ప్రస్తుతం మునక ఈ రైతులు మాత్రం గగ్గోలు పెడుతున్నారు. వీళ్ళ బాధలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి, ఈ ప్రాంతం ఏంటి, మీరు ఎవరు, ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటుంది, మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
నా పేరు సత్యానంద రెడ్డి అండి.
అది కన్నంలో పెట్టుకుంటారు.
ఇది రమణక్కపేట, కొత్తపల్లి మండలం, పిఠాపురం నియోజకవర్గం అండి.
ఇంకేమన్నా
ఇది మొత్తం మా ఊరు రమణక్కపేట గ్రామం వచ్చేసి మొత్తం 1400 ఎకరం అండి.
ఒరే, ఎలా పట్టుకో ఉన్నా పడతారా?
ఆయకట్టు వరి అంతా వరి ఊడ్చామండి. శుభ్రంగా ఇది దాదాపు నెల రోజులు పెట్టి కురుస్తున్న వానలకి ఇది మునిగిపోవడం జరిగిందండి. గత 10 రోజుల నుంచి మొత్తం మునిగిపోయిందండి. ఇంకా వరద వచ్చేసి ఇంకా ఎవరో వచ్చేవాళ్ళు చూసి అధికారులు కానీ ఇక్కడ నాయకులు కానీ, మేము 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నామండి మా పవన్ కళ్యాణ్ గారిని. ఈరోజు వచ్చి భరోసా ఇవ్వలేదండి ఆయన.
ఇప్పుడు వాస్తవంగా చూసుకుంటే ఇది ప్రకృతి విపత్తు. ఇది ప్రభుత్వం నిన్న కూడా ముఖ్యమంత్రి పర్యటనకు వచ్చినప్పుడు ప్రకృతి దాన్ని మనం అరికట్టలేం, కానీ ప్రతి ఒక్క రైతును ఆదుకుంటామని హెక్టార్కి 25,000 ప్రకటించారు. దీనిపైన మీరు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు?
మాకు ఇన్సూరెన్స్ ప్రకటించాలండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చి చూసి భరోసా ఇవ్వాలి కదండి. ఇక్కడ కొంతమంది ఇక్కడ ఇవన్నీ మునిగిపోయి ఇళ్ళన్నీ మునిగిపోయాయి. ఈ రోజు కొంచెం తేలే వీళ్ళ గంటలకి ఇక్కడ మాకు గెలిపించుకున్న ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ భరోసా ఇవ్వాలి కదా. నాకు ముందు జబర్దస్త్ టీములు ఇవన్నీ తిరిగాయి. ఆది గారు, సుడిగాలి సుధీర్ వీళ్ళందరూ తిరిగారు. ఇవాళ ఎవడు కనపడ్డాడో మాకు? మేము లోకల్ వదిలించుకుని ఎక్కడో హైదరాబాద్ ఉన్న వాళ్ళని నెగ్గించుకున్నాం. మరి ఈవేళ వచ్చి మాకు భరోసా ఎవరు ఇవ్వలేదండి.
ప్రస్తుతం కనుక రైతులు తమ శాసనసభ్యులు ఇక్కడ లేరు అనుకుంటున్న వాస్తవానికి అయితే కనుక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
నిన్న వంకాయ చేసుకొని వచ్చి కనపడారండి.
ఆయన కూడా స్వయంగా సమీక్షలు జరుపుతూనే ప్రతి రైతుని, అంటే నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని హామీ ఇస్తున్నారు. అయినప్పటికీ ప్రజలు తమ ఎమ్మెల్యే వెంట ఇక్కడ నిలబడి తమకు భరోసా ఇస్తే బాగుండనే ఒక మాట వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అయితే కనుక నష్టపోయిన ప్రతి రైతుకి హెక్టార్కి 2.5 25,000 ఇస్తానంటుంది. అలాగే ఈ గృహానికి కూడా 10,000, మనిషికి 10,000 వంతులు సాయం చేస్తానంటుంది. అంటే ఇల్లు అయితే ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి. ఇటువంటి పరిణామంలో రైతులైతే కనుక ప్రస్తుతానికి 90 రోజుల పంట, 130 రోజుల పంట కాలంలో ఇప్పటికే 60-70 రోజులు అయిపోయినాయి అని, ఇంకా కేవలం ఒక దఫా మందు చల్లితే సరిపోతుందని, ఇటువంటి టైంలో నష్టం మాత్రం తమకు తీవ్రంగా కనిపిస్తుందని, అంటే తాము పెట్టుబడే ఎకరానికి 30,000 పైన ఉందని, ఇటువంటి టైంలో తమకు ప్రభుత్వం ఇచ్చే తక్కువ సాయం మాత్రం తమకు ఏమాత్రం మేలు చేయకదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ రైతుల ఆవేదన గమనిస్తే మనకు స్పష్టంగా అనిపిస్తుంది, కేవలం శాసనసభ్యులు అక్కడ రాలేదనే కాదు, ఇది ప్రకృతి విపత్తు. ఈ విపత్తు నుండి తప్పించుకోవడానికి ప్రస్తుతం అయితే కనుక సముద్రం పెరుగుతుంది. మరో 2 రోజులు ఆగితే గానీ ఈ నీరు సముద్రంలోకి మళ్ళీ అవకాశం లేదు. ఈ లోపల ఈ వరి దుబ్బులన్నీ నీట మునగడంతో కుళ్ళిపోయే ప్రమాదం ఉందని రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.